హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో అమరవీరుల స్తూపం చౌరస్తాలో ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుర్రపు ప్రసాద్ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య దిష్టిబొమ్మ దహనం చేసిన అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గుర్రపు ప్రసాద్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు తాటికొండ రాజయ్య మాట్లాడుతూ ఇద్దరు అనుచరులను వెంటనే వేసుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరిని తిట్టడం అనేది చాలా గ్రహించవలసినది అని అన్నారు. అది సరైనది కాదని, అలాగే రాజయ్య ఎమ్మెల్యే పదిహేను ఇరవై సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యేగా కొనసాగిన రాజయ్య ఆయన అపహాసనాన్ని చూస్తే మాత్రం ఆయనకు రాజకీయంగా భవిష్యత్తు లేదని స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
నడు నడు.
శరత్ బాబాయ్ కడకడ పోతాను ఎందుకే?
పని నిలబడి పీక ఏమన్నా?
మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు తాటికొండ రాజయ్య గారు మాట్లాడుతూ ఒక ఇద్దరు అనుచరులను ఎంబడేసుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి తను ఇష్టానుసారంగా ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని ఇష్టానుసారం తిట్టడం అనేది చాలా గ్రహించవలసిన విషయము. ఇది యావత్ సమాజము దీన్ని గుర్తించింది. ఇది సరైన పంద కాదు. రాజకీయాల్లో నాయకులు కొంత హుందాతనంగా వ్యవహరించాలి. ఏదైనా విమర్శలు చేయడం అనేది అవసరం కాకపోతే ఒక అర్థవంతమైన విమర్శ చేయాలి తప్ప ఇట్లా వ్యక్తిగతంగా దూషణ దిగడం అనేది చాలా సిగ్గుచేటు. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన రాజయ్య గారి ఆయన అసహనాన్ని చూస్తే మాత్రం ఆయనకు రాజకీయంగా భవిష్యత్తు లేదనేది స్పష్టంగా అర్థమవుతోంది. దానివల్లనే ఆయన ఎక్కడ తిరిగినా ప్రజల్లో మద్దతు లేకపోవడం వల్ల అసహనానికి గురై ఆయన ఒక ఇద్దరు అనుచరులను పట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి కడియం శ్రీహరి గారి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కడియం శ్రీహరి గారి గురించి గొప్పగా చెప్పుకోవడం వల్ల ఆయన దాన్ని తట్టుకోలేక ఆయనలో ఉన్న అక్కసును వెళ్ళగక్కుతూ నిన్న లింగాన లింగాల గణపురంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీన్ని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అదే వేదిక నుండి బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు అంటే మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నాయకులు ఆయనను నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అంతేకాకుండా అతను ఈ మధ్యకాలంలో ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. ఒకవేళ గనక స్పీకర్గా నిర్ణయం తీసుకొని ఉప ఎన్నిక కనుక వచ్చినట్టుంటే ఖచ్చితంగా మేము ఉప ఎన్నికను ఎదుర్కొంటూ, అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తే డాక్టర్ రాజయ్య గారికి డిపాజిట్ కూడా గల్లంతే ప్రమాదం ఉన్నది. మేమందరము ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున అభివృద్ధి పదా ప్రదాత దేవాలయ సృష్టికర్త అయిన కడియం శ్రీహరి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని సిద్ధంగా ఉన్నాము. ఇదంతా గమనించిన రాజయ్య ఆయన కార్యకర్తలకు అందుబాటులో లేక, అతని వెంట ఎవ్వరూ లేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇదంతా మన సమాజం గుర్తిస్తూ ఉంది. రాబోయే కాలంలో నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారి వెంట ఉందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా రాజయ్య కొంత రాజకీయాల్లో నువ్వు ముందు ఉండాలంటే మాత్రం నీ భాష మార్చుకోక తప్పదు. ఎందుకంటే నీకంటే ఎంతో అనుభవజ్ఞుడు ఆయనే, నీతో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి చేసిన వ్యక్తిని నువ్వు అలా మాట్లాడడం వల్ల ఒకవేళ కనుక మేము కూడా నీకంటే చిన్నవాళ్ళము అదే భాషతోటి మాట్లాడే అవసరం మాకున్నది. కాకపోతే ఎందుకంటే మేము కొంత గురు మర్యాద ప్రదర్శించి పెద్దోళ్ళను గౌరవించే సంస్కృతి మాకున్నది కాబట్టి నిన్ను ఒక మాట అనకుండా నువ్వు చేసిన తప్పును పత్రికా విలేకరుల ముందు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఏదైనా కూడా రాజకీయాలు హుందాతనంగా చేసుకోకపోవడం వల్ల మంచిగా ఉంటుంది. ఈ రకంగా బూతులు మాట్లాడడం అనేది నీకు తగదు. కాబట్టి ఏదేమైనా కూడా గెలుపోవటం అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి నీకేమైనా ఆలోచన ఉంటే ప్రజలతోటి మమేకమై ప్రజలకు సేవ చేసుకుంటూ గతంలో నువ్వు చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే విధంగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేసుకో తప్ప ఒక అభివృద్ధి చేసే నాయకుని మీద నేను వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేస్తే నేను ప్రజల్లో గుర్తింపు పొందుతా, నాకు రాజకీయ మైలేజ్ వస్తుందని చెప్పేసి నువ్వు అనుకోవడం అనేది నీ అనుభవ రాహిత్యానికి గుర్తు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఏదేమైనా బహిరంగ క్షమాపణ చెప్పాలి. దీని తర్వాత మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా కూడా రాజకీయాలు ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని నువ్వు మాట్లాడిన వీడియో మళ్ళీ ఒక్కసారి నువ్వు ఒంటరిగా కూర్చొని నీ పదజాలాన్ని నీకు నువ్వు విని నీ తప్పును తెలుసుకొని ఖచ్చితంగా కడియం శ్రీహరి గారికి బహిరంగ క్షమాపణ చెప్పుకుంటూ చెంపలు వేసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ జై కాంగ్రెస్. జై.